పర్సన్ తప్పు అవుతుందా? లేదు వాళ్ళ టార్గెట్.
అంటే ఆ పిల్లలు సార్ నేనేమంటున్నాను, నా ప్రశ్న ఏంటంటే ఆ పిల్లలు అబద్ధం చెప్పుండరు కదా! ఒక్క పాప చెప్తే ఓకే. వేరే పేరెంట్స్ కూడా చెప్తున్నారు. మా బ- ఎవరైతే ఉండేనో తను లోపలికి వచ్చి డోర్ పెడుతుండే మాకు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆ విషయం ఎంతవరకు?
అవును సార్, ఓకే. మీరు మీరు అన్నదానికి పిల్లలు అబద్ధం చెప్పరు, పిల్లలు కరెక్టే చెప్తారు, దానికి నేను అగ్రి. మీరు చెప్పిన దానికి నేను అగ్రి.
మరి అగ్రి అన్నప్పుడు ఇంకా తను తప్పు చేసినట్టే కదా సార్?
ఇప్పుడు ఈ మెటీరియల్ అనేది లేదు సార్, ఒక్క నిమిషం.
చెప్పండి సార్.
పిల్లలు అబద్ధం చెప్పారు నిజం చెప్పారు అనే దాని గురించి ఎవరైతే ఒకళ్ళు మెటీరియల్ ఉంటది కదా సార్. ఇప్పుడు ఒక కేసు తీసుకొచ్చిర్రు, పోలీసు వాళ్ళు ఉత్తిగానే వదలరు కదా సార్.
సార్ సార్
ఆ పాప దగ్గర నుంచి ఇతని ఫింగర్ ప్రింట్స్ ఉండాలి.
ఉమ్,
వాళ్ళు అభియోగం చేసిర్రు, ఫింగర్ ప్రింట్స్ ఉండాలి.
ఉమ్,
లేకపోతే ఈయన ఏమున్నా కూడా ప్రతిదీ మెటీరియల్ ఆ రోజు తీసుకుపోయారు కదా, అక్కడికి తీసుకుపోయారు కదా సార్. ఇప్పుడు డాక్టర్స్ చేయడానికి తీసుకుపోయారు.
అవును సార్.
తీసుకుపోయినప్పుడు ఆ పాప దగ్గర మెటీరియల్ కలెక్ట్ చేసుకొని ఫారెన్సిక్ ల్యాబ్కి పంపి ఇది పలానా వ్యక్తిది అని వచ్చినప్పుడు డెఫినెట్ గా అట్లా జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
కొట్టాలి, శిక్ష పడాలన్నప్పుడు దానికి కూడా మేము కూడా అంటే తప్పు జరిగితే ఖచ్చితంగా ఎవరైనా కోర్టుకైనా న్యాయానికైనా దేనికైనా తప్పించుకోకూడదు తప్పించుకోకూడదు. కాకపోతే ఇలాంటి ఒక లేని అతన్ని లేకపోతే ఇలాంటి ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మీరు కొట్టిర్రు.
ఉమ్.
ఒక నాకు ఒక చిన్న ఒక డౌట్ సార్.
సార్ ఒక కా- ఒక చిన్న క్వశ్చన్ సార్ నాకు.
ఇంకా మీ
అసలు టార్గెట్ చేయడానికి కారణం ఏముంది సార్? ఒక లేనతన్ని టార్గెట్ చేయడం అని అంటున్నారు కదా, అసలు టార్గెట్ చేయడానికి అసలు ఎందుకు టార్గెట్ చేశారంట సార్?
ఇప్పుడు సార్ నేను మిస్టర్ ఉదయకాంత్ సార్ అన్నారు కదా సార్, మిస్టర్ ఉదయకాంత్ సార్ అన్నాడు కదా, ఆ సార్ ఏం చేస్తాడు సార్?
ఓకే. ఉమ్,
నేను అడుగుతున్నా సార్, మీకు తెలుసు కదా, ఏం చేస్తాడా సార్? న్యాయవాదినా?
ఉమ్, ఉమ్, సార్.
న్యాయవాది ప్లస్ ఒక ఎమ్మెల్యే నేను అవ్వాలి, నేను ఎమ్మెల్యేగా నేను పోటీ చేయాలి, ఇన్ఫ్లుయెన్స్ వాడిండు, ఫేమస్ అయినాడు, ఈ సిచ్యువేషన్ అని చేసింది.
ఉమ్, ఉమ్,
నీకు మెటీరియల్ వచ్చి నేను ఫేమస్ కాలే, నేను ఇది చేసా అంటే ఒక చిన్నపిల్లని తీసుకొని వచ్చి మధ్యలో పెట్టి ఆయనకి ఎమ్మెల్యే కావాలని మీకు ఆయన వీడియోస్ చూడండి, బెల్లంకొండ సీటు నాదే, కాంగ్రెస్ తరఫున నాదే ఇట్లా చెప్పి ఇవన్నీ చేసుకుంటా ఎందుకు గారు సార్?
ఉమ్.
చిన్నది పిల్లది పెడితేనే కదా ఫేమస్ అయ్యేది. ఇప్పుడు నలుగురిలో వంద మందికి సానుభూతితో వెళ్ళిపోయింది కదా సార్, కొన్ని కోట్లు ఇచ్చినా ప్రచారం రాదు కదా.
సరే ఓకే సార్, మీరు అనుకున్నట్టు విషయము సరే ఆ విధంగా అనుకుంటే అసలు ఇప్పుడు ప్రస్తుతము మరి ఇప్పుడు ఎట్లయినా ఏద చట్టం చట్టం ఎంతవరకు న్యాయం చేస్తుంది అంటారు సార్?
ఆ విధంగానే అనుకోవాలి కదా సార్. మరి చట్టం చే చట్టం దగ్గర అందరూ సమానమే, తప్పు చేసిన ఎవరైనా సరే, నేనైనా
అందరు సమానమే కాబట్టి ఖచ్చితంగా మరి మీకు కూడా అదే అదే విధంగా మీరు అనుకున్నటువంటి మీ స్నేహితుడు రజనీ కుమార్ కూడా ఒకవేళ తప్పు చేయకపోతే చట్టం సమానంగానే చూస్తుంది కదా సార్? తప్పు చేయని వాడిని దోషిగా చూడరు కదా సార్?
సమానంగా చూడాలి సార్. ఇప్పుడు రజనీ కుమార్ని రజనీ కుమార్ని జైలుకి తీసుకుపోయారు, కోర్టులో తీసి పెట్టిర్రు, జైల్లోనే ఉన్నాడు.
హ్మ్.
నేను అతనితో కాకపోతే ఇది చేసిండు అని వాళ్ళ పిల్లలు చెప్తే వాళ్ళు ఎట్లా అన్నారు, అతను కూడా కండక్ట్ తీసుకోరి, అతని భార్య ఉన్నది, ఆ పిల్లలే
సార్ మీతో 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 ఈ విషయం జరిగిన తర్వాత రజనీ కుమార్ గారు మీతో మాట్లాడారా సార్?
మాట్లాడిండు సార్.
ఆ, ఏమని అంటే ఏమని తను చెప్పిన వాక్యాలు ఏ విధంగా మాట్లాడాడు సార్?
అంటే నేను నేను అతను ఒక్కటే మాట చెప్పిండు సార్. అతను వాళ్ళ పిల్లల మీద ప్రమాణం చేసి, నేను ఒక ట్వంటీ డేస్ నుంచి ఆ పిల్లల్ని కార్టూన్ ఛానల్ పెట్టడానికి కూడా అదే క్లాస్కి వెళ్ళలేదు నేను, అసలు నేను అది ఏం చేయలేదు.
హ్మ్.
కాకపోతే పోలీసులు ఛార్జ్ షీట్ దగ్గర వీళ్ళు కొట్టి మాత్రం నన్ను బాగా కొట్టిర్రు, చేసిర్రు.
హ్మ్.
మీరు ఎలాంటి రిపోర్ట్ తీసుకున్నా నేను దానికి సహకరిస్తా, మీరు వాళ్ళు ల్యాబ్ రిపోర్ట్ కానీ ఇంకేమైనా రిపోర్ట్ కానీ తీసుకోమను, అదే చెప్పిండు.
హ్మ్. హ్మ్.
దానికోసం వెయిట్ చేస్తున్నాను సార్. కాకపోతే అందరికీ ఫ్యామిలీ ఉంటుంది సార్, ఇప్పుడు వాళ్ళకి ఎంత బాధ ఉంటుందో, ఇది నిజం కాకపోతే మేము కూడా అంతే. అభియోగం వచ్చినప్పుడు అభియోగం మాత్రమే, నువ్వు రేప్ జరిగిందని నువ్వు ఆ రోజు పెట్టి ఎగ్జామైన్ చేసి, ఎవరు ఎగ్జామైన్ చేసిర్రు, ఎవరు మీకు సర్టిఫికేట్ ఇచ్చారు, పోలీసులు తీసుకుపోయారు, కొట్టిర్రు, చేసిర్రు, వాళ్ళు ఒప్పించిర్రు. అందరు పేరెంట్స్ అందరూ ఒకటే, నాకు కూడా పిల్లలు ఉన్నారు, నేను కూడా చేస్తా, అందరితో సమానమే. కాకపోతే ఇది నిజం కాకపోతే ఈ పెయిన్ అంతా ఎవరు అనుభవిస్తారు సార్? ఇప్పుడు ఎంతో మంది సైకియాట్రిస్టులు కూడా చాలా మంది ఇది చేస్తుర్రు. అంటే ఇలాంటి వాడిది ఇలా ఉంటదని నువ్వు చూడు పర్సన్ని. సైకాలజీ అంటే అవతల వాడి మెంటాలిటీని మనం అర్థం చేసుకోవడం.
హ్మ్.
కానీ వీడు ఇది చేసిండు అది చేసిండు అని ఎట్లా చెప్తారు సార్? అంటే మనం ఒక ఫోటో చూడంగానే ఇట్లా పెడతాం మనం. ఇప్పుడు నేనున్నా సార్, ఒక ప్యాంట్ షర్ట్ వేసుకొని మంచిగా కనిపించిన, నేను చేసేది రైతు పని చేస్తా, నేను పొలం పని చేస్తా.
హ్మ్. హ్మ్.
అంటే నేను చదువుకున్నాను అయితేనా సార్? నేను చేసేది పొలం పని, నేను రైతు కుటుంబం నాది.
ఓకే. హ్మ్.
మరి అట్లెట్లయితే సార్ నేను చూడంగానే చెప్పేది కాదు సార్, వాళ్ళ గురించి తెలుసుకొని చెప్పమంటున్నా.
సార్ ఇప్పుడు సార్ సార్ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇప్పుడు వాళ్ళ తల్లి ఆల్రెడీ
తల్లి వాళ్ళ తల్లి హాస్పిటల్లో ఉన్నా సార్, ఇప్పుడు వాళ్ళ తల్లి హాస్పిటల్లో ఉంది, బ్లడ్ సెల్స్ అన్ని తగ్గిపోయినాయి, వాళ్ళ నాన్న లేడు, వాళ్ళ ముగ్గురు అక్క చెల్లెల పరిస్థితి ఏంటి, అతను భార్య పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి, అదే స్కూల్లో కూడా చదువుతున్నాడు. రేపు వీళ్ళని ఎట్లా క్వశ్చన్ చేస్తారో, మీ నాన్న దాన్ని వాడి వాడిని చేస్తే వాడిది కెరీర్ కాదా సార్? ఇవన్నీ చెయ్యకముందు అడిగా చేసిరన్న ఉందా?
సార్
కోర్టు ఇచ్చిందా మీకు? ఇవ్వలేదు కదా. కోర్టు ఇస్తే కోర్టు న్యాయస్థానం ఉంది కదా. ఇదే విషయానికి దిశ కేసు ఎన్కౌంటర్ అన్నారు. దిశ కేసులో ఏం జరిగింది సార్? దిశ కేసులో అక్కడ ఐదుగురు తప్పు చేసి వాళ్ళ స్ప్రెమ్ అన్ని ప్రతిదీ వాళ్ళు కలెక్ట్ చేసుకొని వాళ్ళని చంపిరు, అది న్యాయం. బంజారా హిల్స్ లాస్ట్ టైం ఒక ఫైవ్ మెంబర్స్ కలిసి ఒక
సార్ మీ వాయిస్ స్ట్రక్ అవుతుంది.
ఆడపిల్లని, ఏం లేదు వాళ్ళు కదా సార్, ఇల్లు లేనోడు సార్. సార్ వినపడుతుందా?
అయినా పడుతుంది, చెప్పండి సార్.
బంజారా హిల్స్ అదే అక్క అదే ఏరియాలో లాస్ట్ టైం ఒక ఐదుగురు కలిసి ఒక పాపని, అమ్మాయిని, మైనర్ అమ్మాయిని రేప్ చేసిర్రు.
సార్
ఆ కేసు ఏమైంది సార్? వాళ్ళు నిర్దోషులు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇతని దగ్గర డబ్బులు లేవు, వెనకాల నుంచి వచ్చేవాడు లేడు, చూసుకునేవాడు లేడు, ఎవ్వరు లేరు, వాళ్ళకి అంత కూడా లేదు ఫైనాన్షియల్ స్టేటస్, తిండికే వెళ్ళదు.
తన భార్య కూడా పక్కలో పెట్టుకొని తనకు ఈ పిల్ల అంత పిల్ల ఉంటే వాడు అట్లాంటి అయితే వాని బిడ్డను కూడా చేయాలి కదా.
హ్మ్.
కానీ నువ్వు ఒకవేళ నేను ఇంకో క్వశ్చన్ కూడా చేస్తా సార్.
చెప్పండి
వాచ్మెన్ ఒక క్వశ్చన్ అడిగిండు, మీ వీడియోలో నేను చూసిన, పాప టూ మంత్స్ నుంచి చేస్తుంది, ఒక తల్లి చెయ్యాలి.
సార్.
ఫస్ట్ డే అడుగుతారు పిల్లల పరిస్థితి, ప్రతిరోజు తల్లి స్నానం చేపిస్తుంది కదా,
అవును సార్.
తల్లే చూసుకుంటది కదా సార్, ప్రతిరోజు ఇదే చూసుకుంటదిగా. ప్రతిరోజు తల్లిని బేబీ పట్టుకొని ఇస్తుంది, అన్ని చేస్తుంది. కానీ ఆ రోజు వచ్చింది చేసిర్రు అన్నది, మార్నింగ్ తీసుకొని వచ్చింది, మార్నింగ్ తీసుకొని వచ్చి ఆఫ్టర్నూన్ మళ్ళీ తీసుకొని వెళ్ళింది అదే తల్లి. ఆ రోజు నీకు జరిగింది, నువ్వు వెళ్ళినావు, మీడియాని కూడా డైరెక్ట్గా తీసుకొని వచ్చినావు, నీకు ఎవరు చెప్పిర్రు, పాప చెప్పింది అన్నావు. నువ్వు మధ్యాహ్నం ఏమైంది నీకు ఇక్కడి నుంచి పోయేటప్పుడు తప్పు జరిగింది కదా, అక్కడ నేను నిలదీయాలి కదా సార్, పాప ఏడుస్తుంది కదా. ఇప్పుడు వాచ్మెన్ నీ ఆయన ఇక్కడ ఏం జరగలేదంటే అతని జాబ్లో నుంచి బీకేస్తారు. ఎవరైతే స్కూల్ నుంచి ఎవరైనా మాట్లాడితే వాళ్ళని జాబ్లో నుంచి పీకేస్తారు. ఇది ఎంతవరకు న్యాయం సార్? అంటే ఎవడైతే నోరు విప్పి విప్పుతున్నాడో, నిన్న వీడియోలో కూడా ఆ లాయర్ గారు ఒక రిపోర్టర్ అడిగిండు, సార్ మీది కూడా మేము రాసినాము ఈ స్కూల్ ఓపెన్ కావడానికంటే, నువ్వేంది, నువ్వెవరు, నీ ఐడి కార్డు చూపి, నువ్వెవరు అంటే, అంటే ఒకళ్ళ నోరుని యుక్తిగా మూపియడానికా సార్? ఇది కాదు కదా సార్. మీడియా అంటే తప్పు ఒప్పు రెండు పక్కల చూసి పోర్ట్రే చేయాలి. గీడి పిక్చర్ ఇది, వీడి వెధవ అంటే వెధవనే చేయండి, ప్రాబ్లం లేదు. న్యాయం అందరికీ దక్కాలి, యువతలోడు కూడా అన్యాయం కాకూడదు. అది న్యాయం కోసం ఒక్కడు అమాయకుడు కూడా బలి కాకూడదు.
ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళ తల్లి పరిస్థితి ఏంటి సార్?
హాస్పిటల్లో ఉంది సార్, హాస్పిటల్లో ఉంది, బ్లడ్ సెల్స్ పడిపోయినాయి ఆమెకి, ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఇయర్స్ ఉన్నాయి సార్.
అంటే ఈ సంఘటన తర్వాతనే తన ఆరోగ్యం ఈ విధంగా, అంటే తన ఈ సంఘటన తర్వాత ఈ ఆరోగ్యం ఈ విధంగా జరిగిందా, లేకపోతే ముందు నుండి అనారోగ్య పాలనతో, అంటే అనారోగ్యంగానే ఉంది సార్ ముందు నుంచి?
లేదు లేదు సార్, లేదు లేదు సార్, అలా ఏం లేదు, ఆరోగ్యంగానే ఉంది
హ్మ్. హ్మ్.
సార్. ఒక్క మాట చెప్తున్నా సార్, మీరు ఒక్క మాట అయితే నా మనస్సాక్షిగా చెప్తున్నా, మీరు నమ్మినా నమ్మకపోయినా, తను తన ఇద్దరు పిల్లల మీద ప్రమాణం చేసి మరీ చెప్పిండు, మీరు ఎలాంటి టెస్ట్కైనా నేను రెడీ, ఏం చేసినా.
చెప్పండి సార్.
పోలీసు వాళ్ళు ఏం చేస్తారు సార్, ఇది వచ్చింది అని కొడతారు కంపల్సరీ, వాళ్ళ పని అది. పోలీసు వాళ్ళు కొట్టాలే చేయాలి. వీళ్ళు అతన్ని ఏం చేసిండు అనేప్పుడు ఫస్ట్ అక్కడ పాప చెప్పినప్పుడు అప్పుడు యాక్షన్ తీసుకో, నువ్వు ఎక్కడికో పోయి ఏదో చేసి
ఆ పాప చెప్పిందని అంటున్నారు, పాప చెప్పడం వల్లనే తెలిసింది ఈ విధంగా అని చెప్పి చెప్తా ఉన్నారు. సరే సార్.
చెప్పింది కదా సార్, స్కూల్లో నుంచి పోయేటప్పుడు ఆ మమ్మీ వచ్చిందంట కదా, అప్పుడేమైంది?
హ్మ్, హ్మ్.
నేను నా క్వశ్చన్ ఏంటంటే టూ టూ మంత్స్ నుంచి చేస్తారు అనేది మీరు అభియోగం పెట్టిరు, ప్రతి వీడియోలో ఉంది, నేను క్లియర్ గా చూసిన, టూ మంత్స్ నుంచి పెట్టి చేస్తుర్రు అన్నది.
అవును, రెండు నెలల నుండి ఈ విధంగా లైంగికంగా లైంగికంగా ఇబ్బందుల పాలు చేస్తున్నాడు అని చెప్పి అయితే ఉంది. అవును.
అవును సార్, అవును చేస్తున్నాడు, ఒప్పుకుంటా.
హ్మ్. హ్మ్.
పిల్లలు తల్లికి ప్రతిరోజు తల్లి పిల్లల్ని టచ్ చేస్తుందా లేదా? ఒక వాష్రూమ్ పోయినప్పుడు, బాత్రూమ్ పోయినప్పుడు, పిల్లలు అన్నాక సండే సాటర్డేస్ అయినా ఉండరా అట్లీస్ట్ ఇంట్లో?
ఉంటారు. ఉంటారు సార్.
ఉంటారు కదా.
హ్మ్.
ఇదే చేస్తున్నాడు టూ మంత్స్ నుంచి.
హ్మ్.
నీకు తల్లి నువ్వేం చేసినావు? నా క్వశ్చన్ ఏంటంటే, తల్లి ఉన్నది, తల్లికి తెలుస్తుంది.
హ్మ్.
స్నానం చేపించేటప్పుడు ఇంకేదో చేపించేటప్పుడు తల్లికి ప్రతిదీ తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
నాకు అమ్మ ఉంది, నేను ఏం చేసినా కూడా నా చిన్నప్పుడు కానీ నా పిల్లలకు కానీ వాళ్ళ అమ్మకి దెబ్బ తగిలిందంటే సాయంత్రమే మనకు కనిపిస్తుంది, చూస్తారు.
హ్మ్.
టూ మంత్స్ నుంచి ఎందుకు ఆగినది?
అంటే టూ మంత్స్ నుండి తన్ని లైంగికంగా ఇబ్బందులు పెట్టాడు కాబట్టి, కానీ అత్- అంటే ఆ- ఆ- ఆ విధంగా ప్రయత్నించలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళ తల్లిదండ్రులు.
అదే రోజు ఇప్పుడు నీకు అక్కడ నీకు అతని మెటీరియల్ ఏం కలెక్ట్ అయినా సార్, ఏం కలెక్ట్ అయితే మీరు మీడియాతోని పోర్ట్రే చేసి అతను ఫోకస్ చేసి ఆ వీడియోలో కూడా నేను ఏం చేయలేదు సార్, ఏం చేయలేదు సార్ అంటే ఎందుకు కొట్టిర్రు సార్? తల్లిదండ్రులు కోపంతో కొట్టిర్రు, చేసిర్రు అనుకుని కొట్టిర్రు. నిజ నిర్ధారణ కావాలి కదా, ఫారెన్సిక్ రిపోర్ట్ రావాలి కదా. వీడు అమాయకుడైతే వీళ్ళ లైఫ్ ఎవడిస్తాడు?
హ్మ్.
ఇప్పుడు వీడు చస్తాడు రేపు వచ్చి, ఆయన చేసుకున్న భార్య ఏంటి పరిస్థితి?
ఇప్పుడు వాళ్ళ భార్య భార్య పిల్లల పరిస్థితి ఏంటి సార్?
లేకపోతే అక్కడనే ఉంటాడు. భార్య
ఎక్కడున్నారు వాళ్ళు అసలు? ఏం ఏంటి పరిస్థితి ఏంటి వాళ్ళది?
భార్య పిల్లలు ఏమున్నారు సార్? కొడుకు అందులోనే చదివేది, కొడుకుని తీసుకొని పోతే ఇప్పుడు ఎక్కడుంటారు? వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎట్లున్నది సార్?
హ్మ్.
మీరు చాలా అంటే చాలా అంటే చాలా
అంటే వాళ్ళ అబ్బాయి అదే DAV స్కూల్, అదే స్కూల్లో చదివారా?
అదే స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ ఇప్పుడు.
ఓకే. పాప సార్?
పాప చిన్నపిల్ల sir, two and half years three years ఉంటది, చిన్న పాప సార్.
ఓకే.
అది ఎంత దారుణంగా ముగ్గురు ఆడపిల్లలు లేని వాళ్ళకి అది తెలీదు. ముగ్గురు అక్క చెల్లెలు సార్, ముగ్గురు అక్క చెల్లెలని సాది చేసి పెట్టి ఉంచింది ఆయన.
హ్మ్. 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 హ్మ్.
మనము పెట్టి వాళ్ళందరు పెళ్లి చేసి మరి వాళ్ళకి వాళ్ళ కోడళ్ళు కూతుళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని చేయరా సార్? వాళ్ళకి అలా అలాంటి ఉద్దేశం ఉంటే మీరు నా కొడుకు ఇది చేస్తున్నాడు వెనకాల నుంచి, వీడి బుద్ధి ఇది, వీడు ఒక పన్నెండు సంవత్సరాల నుంచి చేసిండు సార్.
హ్మ్. హ్మ్.
పన్నెండు సంవత్సరాలలో ఏమొచ్చి ఆరు నెలలే అంటారు అందరు కూడా. మిగతా ప్రిన్సిపల్ ఏమయ్యారు అంటే వాడి కండక్ట్ ఎవరు పట్టించుకోరా? మిగతా ప్రిన్సిపాల్ దగ్గర ఏం తీసుకోరా? అందరికి ఇదే పని చేసిండు కదా. అందరి దగ్గర ఇప్పుడు ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ లో పనిచేస్తారు. ఆ రోజు కూడా కొంతమంది అందులో అటెండర్ కానీ మిగతా వాళ్ళు కూడా చెప్పిర్రు. ఏం చెప్పిర్రు? ఒక మాట అన్నాడు ఒక అటెండరు, ఈయన ఒక్కడే కాదు, నేను ల్యాబ్ చూసుకుంటా, నేను లైబ్రరీ చూసుకుంటా, మిగతా డ్రైవర్స్ అందరూ పలానా దగ్గర ఐదుగురు టీచర్లు రిటైర్మెంట్ అవుతారని డిఏవికి తెలీదా? ఇప్పుడు మీరు చేస్తారు సార్, మీరు వన్ మంత్ నోటీస్ పీరియడ్ చేస్తారో ఎంత చేస్తారో మీది మీకు ఉంటుంది. మీరు ఏమన్నా ఈ ఛానల్ నుంచి వేరే ఆపర్చునిటీ వస్తే
సార్ వ- నాకు ఒక పెద్ద నాకు ఒక పెద్ద ప్రశ్న సార్. కెమెరాస్ నిజంగా మీరు వెళ్ళి చూసారా సార్? కెమెరాస్ వీళ్ళే ఇరగొట్టారా, లేకపోతే ముందు నుంచే కెమెరాస్ పనిచేయట్లేదా సార్?
ప్రతి దాని మీద మెటీరియల్ మీద ఈయన ఎరగొడతాడు. ఎవరి ముద్రలు ఉంటాయి? వేలు ముద్రలు.
అది కూడా మెటీరియలే కదా సార్.
అంటే ఇతను కాదు సార్, ఇతను ఇతను విరగొట్టిండని చెప్పట్లేదు.
కల్
డిఏవి స్కూల్ సభ్యులు ఎవరైతే ఈ విధంగా చేసిందని తెలవగానే,
పనిష్మెంట్ ఎవరికి ఇవ్వాలి సార్? డిఏవి స్కూల్ కోసం ఇప్పుడు రజనీ కుమార్ని బలి చేయడం తప్పు కదా. అంటే ఒక కార్పొరేట్ కంపెనీ బతకడం కోసం నలుగురు ఐదుగురు మంచోడు కూడా చావాలి.
అంటే నేను ఏమంటున్నానంటే సార్, ఈ విధంగా ఈ విధంగా జరిగిందని తెలియగానే డిఏవి స్కూల్ వాళ్ళే ఇది నిజం, ఇది బయటపడితే మన స్కూల్ రెప్యుటేషన్ పోతుంది, ఈ విధంగా క్లాసులలో ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారా అని చెప్పి తెలుస్తుంది అని చెప్పి వాళ్ళు ఆ కెమెరాస్ని విరగొట్టారు అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఐదుగురు టీచర్స్ ని నిజం అంటే మీకు ఏమనండి సార్, ఫుటేజ్ మీకు ఏమనండి, లైవ్ లో చంపేయండి.
వాళ్ళు అసలు ఫుటేజ్, అందుకే కదా సార్ ఫుటేజ్ బయట పడొద్దనే
ఆ వాళ్ళకి ఎందుకు సార్? మీరుతో మీరు మీకు రైట్ ఉంది, ప్రతి ఒక్కరిని క్వశ్చన్ చేసే రైట్ ఉంది సార్ మీకు. మీరు మీడియా, ఎవ్వరు మీ దగ్గర ఏమి అతీతం కాదు.
సార్.
మీరు నన్నైనా అదే క్వశ్చన్ చేయొచ్చు, వాళ్ళనైనా అదే క్వశ్చన్ చేయొచ్చు. అంటే వాళ్ళని ఎందుకు పెడతారు సార్? వీడు తప్పు చేసిండు చూపి మనం, ఇగో వీడు ఇది చేసిండు, ఇగో వీడియో ఇది ఉంది, ఈ పిల్లని తీసుకుపోయి ఇట్లా చేసిండు చూపి మనం.
అసలు వీడియోస్ అయితే లేవంటున్నారు, అసలు కెమెరాస్ వర్క్ చేయలేదు అంటున్నారు. సరే sir, thank you so much.
ఆ సార్ ఇది చేయకపోతే మరి ఇతను చేసిండని ఎట్లా కెమెరాస్ వర్క్ చేయలేదు?
మీ
ఒక వాళ్ళే చెప్పిర్రు. నేను మీ వీడియోస్ చూసే నేను మిమ్మల్ని అడుగుతున్నా సార్.
ఉమ్.
అంటే సారీ సార్, మీకు ఇంకా నా వల్ల మీ టైం వేస్ట్ అవుతుందేమో, ప్లీజ్ సార్ కొద్దిసేపు మాట్లాడు.
అయ్యో టైం వేస్ట్ ఏం లేదు సార్. ఏంటంటే మ్యాటర్ ఏంటంటే సార్, ఇక్కడ మనకి ఏమున్నా కూడా ఇప్పటి వరకు ఆ విధంగా మనం ఆలోచించాం తన తప్పు చేశాడని చెప్పి. వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు మీరు స్నేహితులు అని, వాళ్ళ కజిన్ అని చెప్పి అనుకున్నాము, బట్ మీరు స్నేహితులు అని ఇప్పుడు అంటున్నారు. అసలు మీ ఇంటెన్షన్స్ ఏంటి, చిన్నప్పటి నుండి తన పెరిగే విధానం అవన్నీ ఎలా ఉంటాయని కనుక్కునే ప్రయత్నం చేశాం sir actually.
Yes sir, ఇది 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 మీరు చేసింది, ఇది మీరు చేస్తారనే నేను మీకు కాల్ చేసిన సార్.
Sir
అంటే చాలా అంటే చాలా అంత క్లోజ్, ఇంతవరకు నాకు దేవుడు సాక్షిగా అతని మీద ఎలాంటి అభియోగం లేదు.
sir సార్ సార్
మీరు నమ్మినా మీరు ఇంకేదైనా ఎంక్వైరీ చేసుకోరు ఫర్దర్గా. నేను అన్ని ప్రతి దాంట్లో
sir ఒక్క విషయం ఒక్క విషయం సార్, నేనేమంటున్నానంటే సార్, చట్టానికి ఎవరు చుట్టం కాదు, అందరూ ఒకటే, అందరూ సమానమే. మనము ప్రజాస్వామ్యంలో ఉన్నాం ప్రజెంట్.
నా తరహాలో ఎందుకు ఆలోచించారు సార్?
ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది సార్. సార్ న్యాయం జరుగుతుంది సార్.
ఒక నాకు ఒక నేను ఒక ఒక నా నా మైండ్లో నేను ఒకటి ఆలోచించుకున్నా సార్.
సార్
ఇప్పుడు ఒక సార్ అనే అతను రాజకీయ పబ్లిసిటీ సార్కి అవసరం, ఆయనే చెప్పిండు సాక్షాత్తు ఒక టీవీ ఛానల్లో మాట్లాడుతూ నాకు ఈసారి బెల్లం
అంటే ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రుల పక్షాన నిలబడి ఎవరైతే లాయర్ ఉన్నారో తన గురించి మాట్లాడుతున్నారా సార్ అడ్వకేట్?
వాళ్ళెందుకు ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు సార్? ఒక చిన్న సాఫ్ట్ కార్నర్ చేసి వాళ్ళెందుకు ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా ఉంటారని ఆయన మీరు ఎట్లా అనుకుంటున్నారు? ఆ విధంగా కూడా మీరు వెళ్ళాలి, మీరు చూపియాలి. వీడు వీడు తప్పని ఈయన ఎట్లా చూపిస్తుర్రో అవతల బ్యాక్గ్రౌండ్ కూడా చూడ్రి. అప్పుడు టూ సైడ్స్ మీరు అబ్జర్వ్ చేసి అప్పుడు శిక్ష మీ మీరు మీరు చేసిందే ప్రజలు నమ్ముతారు.
సార్
ఇప్పుడు నేను ఈ రోజు వచ్చి బయటకు వచ్చిన ప్రజలు నేను చెప్పింది కాదు, మీరు ఎంతవరకు అయితే ప్రజల్లోకి రీచ్ అయిపోతున్నారు మీదే పట్టించుకుంటారు, వేరే ఎవరిది పట్టించుకోరు సార్.
sir ఓకే సార్, ఖచ్చితంగా ఖచ్చి ఖచ్చితంగా సార్. నేను కూడా ఏమంటున్నానంటే సార్, ఖచ్చితంగా త అంటే వంద మంది తప్పు చేయని అంటే తప్పు చేసిన వాళ్ళు ఒకవేళ తప్పించుకున్నా సరే కానీ ఒక్క తప్పు చేయని వాడు శిక్షను అనుభవించొద్దు అని మన పెద్దలు రాశారు
వీళ్ళు ఇన్ని తంబునేల్సి పెట్టిరు సార్. ఇప్పుడు రేప్ జరిగింది రేప్ జరిగింది అని నిన్న కూడా అన్నాడు ఆ సారు.
సార్.
ఎఫ్ఐఆర్లో ఎందుకు రేప్ జరిగింది అని పెట్టలే? Why advocate గారు
Sir
media ముందు ప్రతిసారి చిన్న పిల్ల పైన అత్యాచారం జరిగింది, రేప్ జరిగింది అని సానుభూతితో సానుభూతితోనే నాకు ఫీజు వద్దు ఏమొద్దు అనేది ఆయన గురించి ఆయన సెల్ఫ్ పబ్లిసిటీ చేసుకుంటారు.
um.
మన మీడియా ఆయనని పైకి లేపుతున్నది. ఆయన ఇంటెన్షనల్గా ఆయనకేమున్నది, ఆయన మేము కూడా తీసుకుంటాం సార్. కాకపోతే మేము పాప ఎవరికైనా పాపనే, ఆడపిల్ల, అన్నీ రావాలి, నిజ నిర్ధారణ రావాలి.
సార్
నాకు ఇప్పుడు ఒకరి మీద కోపం ఉంది సార్, నేను నేను ఫోన్ చేస్తా సార్ ఇట్లా నా పాపని ఇట్లా చేసిండని, మీరు ఏం పట్టించుకోకుండా డైరెక్ట్ వచ్చి వాడిని కొడతారా? అవతల అడగముందే కొడుతున్నప్పుడు లైవ్ టెలికాస్ట్ ఎట్లా చేసింది సార్ ఆ ఛానల్, వేరే ఛానల్? మీరు చేయలేదు సార్.
sir sir
అందులో ఉన్న ఛానళ్ళల్లో ఈ టీవీ ఛానల్ మాత్రమే జెన్యున్గా ఉంది. ప్రతిదీ తమ్మునేల్స్ పెట్టుకొని వ్యూస్, మీ బ్రతుకు కోసం యువతలోడు బ్రతుకు మొత్తం నాశనం అవుతుంది కదా, కొంతమంది చచ్చిపోతారు, వాడి ఫ్యామిలీ ఏమవుతుంది అంటే మీకు అన్నం పెట్టేది యువతలోడికి ఏమవుతుంది సార్? ఇలా కుటుంబం ఉండదా?
సార్
ఒకటి అన్నం అందరికి కావాలి. మీ ఆర్గనైజేషన్లో ఎంతమంది మీ ఛానల్లో మీరు అడిగిర్రు, వాచ్మెన్ చెప్పిండు, అది అబద్ధమే అనుకొని అని జాబ్ ఎందుకు పీకిరు అంటే ఎవడైతే మాట్లాడితే అని జాబ్ పీకుతారా? దీనికి తినటానికే గతి లేదు, ఠికానా లేదు, ఇల్లే లేదు.
sir sir
మరి ఇట్లాంటోడు నీకు ఆమె వచ్చి అని పాప ఉండి ఒక ఇరవై మంది ఆడపిల్లలలో తిరిగి ప్రతిరోజు చేసి ట్వెల్వ్ ఇయర్స్ ఒక్కటే ఆర్గనైజేషన్ లో చేసి వాడికైనా డ్రగ్గిస్టా, లేకపోతే మందు తాగుతాడా, లేకపోతే స్మోక్ చేస్తాడా, ఏంటి ఆడేంటి, వాడు ఎట్లాంటోడు? ఏ సర్టి చూడమాన మెడికల్ దగ్గరికి వెళ్ళి లో తెలుస్తుంది కదా, సిగరెట్ తాగితే మందులో తెలుస్తుంది కదా ప్రతిదీ లిక్కరా కాదని.
ఓకే
ఎందుకు చేయరు అది?
ఓకే సార్, ఖచ్చితంగా ఒకవేళ నిజంగానే తప్పు చేయకుండా ఉంటే మాత్రం న్యాయం జరగాలనే కోరుకుందాం. చట్టం మాత్రం అంత ఈజీగా ఎవరికైనా కూడా ఎవరి మీదైనా కూడా కేసు అయితే వెయ్యొద్దు సార్. అంటే లైక్ నా నమ్మకం అంతే సార్.
నాకు కూడా చట్టం మీద నమ్మకం ఉంది సార్, రిపోర్ట్లు అన్నీ రావాలి.
మనం ఉమ్, సార్
కానీ దుష్మన్ దుష్మన్ అని చూపిస్తే యువతల ఫ్యామిలీ ఉంటది.
అవును, అర్థమైంది సార్. కాకపోతే ఒక్క విషయం ఆ పాప చెప్తుందనే ఒక విషయం పైన ఉంది. సరే చలో సార్, మీరు అన్నట్టుగానే ఏదో ఒకరు అంటే అబద్ధం ఊరంతా పాకేంత పాకే పాకడానికి కొద్దిసేపే పడుతుందేమో కానీ
అయిపోయినా సార్ ఆయనకి కావాల్సినంత హండ్రెడ్ పర్సెంట్ పబ్లిసిటీ వచ్చింది. ఈ రోజు ఫలానా ఉదయకాంత్ సార్ అంటే అతను ఇండియన్ సెలబ్రిటీ అయిపోయినాడు. ఎందుకంటే నేను ఒక న్యాయవాదిని, నాకు ఒక రూపాయి వద్దు. ఎవరు అడిగిరా నన్ను రూపాయి కోసం ఫైనాన్షియల్?
సార్ సార్ నేను మీకు ఒక మీ మీకు ఒక విషయం చెప్పాలా సార్? ఒకవేళ నిజంగానే తప్పు చేయలేదే అనుకుంటే, అంటే నేను ఏమన్నా అంటే సార్, నిజం కడప దాటే లోపే అబద్ధం మొత్తం ఊరంతా వాకుతుందంట.
సార్ ఈ రిపోర్ట్ పెట్టండి సార్ నాకు ముందు.
కానీ ఏదో ఒక రోజు మాత్రం నిజం బయట పడుతుంది కదా సార్, ఏదో ఒక రోజు నిజం అయితే వస్తుంది కదా
మీరు ఒక్క సార్ ఒక్కటి ఒక్కటి వాళ్ళ వాళ్ళది ఎఫ్ఐఆర్ కాపీ ఉంది కదా, మీరు కలెక్ట్ చేసుకోరి, క్లియర్గా చదవమని చెప్పురి.
సార్.
రేపు జరిగింది ఎఫ్ఐఆర్ కాపీలో ఇట్లుందని ఒక వీడియో చేయరి, మిమ్మల్ని వంద మంది అడుగుతారు.
సార్ సార్
నిజం సార్. అంటే నేను అట్లా చేయొద్దు సార్. నేను నా ఇంటెన్షన్ ఒక్కటే, చెడ్డోనికి శిక్ష పడాలి. మీరు మెటీరియల్ కలెక్ట్ చేసుకోరి, ఫింగర్ ప్రింట్ చేసుకోరి, లేదంటే గోళ్ళతో కానీ ఇంకెక్కడైనా కానీ ప్రైవేట్ పార్ట్లతోని పాపని ఏది తీసుకోవాలో అది తీసుకొని పట్టుకున్నాడు కదా, dress dress ఇప్పినాడు అన్నాడు, ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా.
సరే సరే సార్, okay okay sir, చేద్దాము. మా అదే అదే మన అర్థమైంది సార్, మనకి మనం మాట్లాడదాం sir. Thank you sir, thank you so much.
Thank you sir.
So అదండి విషయం. సో తను మిత్రుడంట, తను చెప్తున్నటువంటి వాక్యాలు మీ అందరికి అర్థమయ్యే ఉంటాయి. తప్పు చేయకుంటే మాత్రం శిక్ష అనుభవించడం కరెక్ట్ కాదు కదా సార్. చిన్న కుటుంబము, చిన్న ఫ్యామిలీ నుండి వచ్చిన తండ్రి వచ్చినటువంటి వ్యక్తి, చిన్నప్పటి నుండి కూడా తండ్రికి బాగాలేదు, తల్లి కూడా కొంచెం ఆరోగ్యంగా బాగానే ఉంటుంది. కానీ ఈ మధ్యన ఈ విషయం తెలిసిన తర్వాత తను కూడా అనారోగ్యానికి పాలైపోయింది అని చెప్పి చెప్తా ఉన్నాడు. అండ్ అదేవిధంగా తనకు కూడా సిస్టర్స్ ఉన్నారు, చిన్నప్పటి నుండి కూడా అక్క చెల్లెల మధ్యలో పెరిగినటువంటి వ్యక్తి. ఈ అంటే చెడు అలవాట్లు ఏవి కూడా లేవు, మద్యపానం కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, ఏం లేవు అని చెప్తా ఉన్నాడు. మరి ఏదైనా కూడా చట్టం మాత్రం ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుకుందాం. ఒకవేళ కనుక నిజంగానే ఆ పాపకి ఈ విధంగా చేస్తే ఆ పాప వెనుక అందరం ఉంటాం, అందరం ఉండి ఆ పాపకు న్యాయం చేస్తాం. ఒకవేళ తప్పు చేయలేదు అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఎవరు కూడా అంటే వంద మంది దోషులు తప్పించుకున్నా సరే కానీ ఒక్క నిర్దోషి దోషిగా శిక్షను అనుభవించొద్దు అనే ఒక సామెత ఉంది. సో అదేవిధంగా ఎవరు కూడా తప్పు చేయని వాళ్ళ వాళ్ళకు కూడా శిక్షను అనుభవించాలని మాత్రం ఏ ఏ మీ మీడియా మిత్రుడు కానీ లేకపోతే ఏ ప్రజలు కూడా కోరుకోరు. చూద్దాం ఏమవుతుందో, త్వరలోనే తెలుస్తుంది. మెల్లిమెల్లిగా రోజు రోజుకి నిర్ధారణలకు వెళ్తుంది. అంటే వాళ్ళ పోలీసు వారి విచారణ అయిపోయింది, కోర్టుకు వెళ్ళింది, ఇంకా విచారణ కంటిన్యూ అవుతుంది. అక్కడ నుండి చూద్దాం ఏం జరుగుతుంది.